Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులపైన ప్రభుత్వం తమ నిర్ణయం వెల్లడించింది. సంక్రాంతి తర్వాత కొత్త కార్డులు మంజూరు చేస్తామని స్పష్టం చేసింది. ఇదే సమయంలో అర్హతల ఖరారుపైన తుది కసరత్తు జరుగుతోంది. రేషన్ కార్డులో వినూత్నంగా ఎలక్ట్రానిక్ చిప్స్ తో అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పెండింగ్లో ఉన్న దరఖాస్తులు పరిశీలించి కొత్త కార్డులను మంజూరు చేయనుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరుపై కసరత్తు వేగవంతం చేసింది. అత్యాధునిక సాంకేతికతతో కూడిన రేషన్ కార్డులను అర్హులకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో రెండున్నరేళ్ల క్రితం దరఖాస్తులను ఆహ్వానించి లబ్ధిదారులకు నాటి ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేసింది. తర్వాత తిరిగి అర్హత ఉన్న వారు కొత్త కార్డుల కోసం నిరీక్షిస్తున్నా ఇప్పటి వరకు మంజూరు కాలేదు. రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త రేషన్ కార్డుల మంజూరుకు నిర్ణయించింది. ఈ మేరకు అర్హుల ఖరారుపైన కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కార్డుల జారీ ప్రక్రియను ఏకీకృతం చేసింది. దీంతో ఎప్పటికప్పుడు కాకుండా ప్రభుత్వం నిర్ణయం మేరకు కార్డులు జారీ చేస్తోంది. రేషన్ కార్డుల కోసం నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే చేసిన ప్రకటనకు అనుగుణంగా ఎలక్ట్రానిక్ చిప్ ను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా ఆ చిప్ లో కార్డుదారుడి కుటుంబ సభ్యుల సంఖ్యతో పాటు చిరునామా తదితర సమాచారం ఉంటుంది. గ్రేటర్లోని మూడు జిల్లాల్లో ప్రస్తుతం సుమారు పన్నెండు పాయింట్ రెండు ఒక లక్షల కార్డులున్నట్లు అధికారుల సమాచారం. గ్రేటర్లోని మూడు జిల్లాల్లో ప్రస్తుతం సుమారు పదిహేడు పాయింట్ రెండు ఒక లక్షల కార్డులున్నట్లు అధికారుల సమాచారం. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. కొత్తగా దాదాపు ముప్పై ఆరు లక్షల మందికి రేషన్ కార్డులను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. కార్డుల జారీకి కేబినెట్ సబ్ కమిటీ సూచనలు పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈ నెలాఖరులోగా కొత్త కార్డుల అర్హతలు, మార్గదర్శకాలు ప్రకటించాలని భావిస్తున్నారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు లింక్ ఉండడంతో కార్డుల మంజూరులో ప్రభుత్వ ఫిర్యాదులకు అవకాశం లేకుండా వ్యవహరించాలని డిసైడ్ అయ్యింది.